రామ్ మందిర్కు వ్యతిరేకత, చౌకీదార్ చోర్, రఫేల్, షాహీన్ బాగ్, ఎన్ఆర్సీ, ఈవీఎంలు, ఓట్ల దొంగతనం, ఇలా అన్నిటిని పట్టుకొని గట్టి గట్టిగా అరిచిండ్రు. అరిచి అరిచి గొంతు నొప్పి వచ్చేసి చేసేదేం లేక వదిలేసిండ్రు. ఇక గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని, సమ్మెలకు రుజువులు చూపించండి అని సవాళ్లు విసురుతూ చైనా సైన్యం చొచ్చుకు వచ్చిందనే ఆరోపణలు, Pegasus, Hindenburg, Greta Thunberg, George Soros అన్ని రకాల విదేశీ శక్తుల్ని కూడా ఉపయోగించిండ్రు. ఎబే ఇవి ఇవి కూడా ఉపయోగపడలేదు. మూడు లోక్సభ ఎన్నికల్లోనూ రాష్ట్రాల ఎన్నికల్లోనూ వరుస ఓటమిలు చవిచూశాక ఇప్పుడు ఏం చేయాలా? దక్షిణం నుంచి ఉత్తరానికి, తూర్పు నుంచి పడమరకు యాత్రలు చేసినా ఓట్లు రాలేదు. ఇవన్నీ విఫలమయ్యాక ఇప్పుడు చెయ్యడానికి ఏముంటది? తల్లిని తిట్టడం వల్ల కూడా ఫలితం దక్కలేదు. మరి ఇప్పుడు కొత్తగా ఏం చేయాలి అనే వ్యూహాల వేటలో కాంగ్రెస్ ఉందట. కూటమిలోని పార్టీలన్నీ నిశ్శబ్దంగా ఉన్నాయి. ఇక లాలూ ప్రసాద్ యాదవ్, తేజస్వి యాదవ్ మాత్రం తమ కుటుంబానికి పట్టు దొరికేలా ఎన్ని సీట్లు వదులుకోవాలో లెక్కలు వేసుకుంటున్నారు. ఓ విదేశీయుడా, మమ్మల్ని మర్చిపోకు, మా హృదయాలను నీకు అర్పించాం అంటూ ఎదురు చూస్తున్నారు. డొనాల్డ్ ట్రంప్ నుంచి చాలా ఆశించారు. ఆయన కాల్పుల విరమణ గురించి మాట్లాడినప్పుడు వారంతా సంతోషంతో పొంగిపోయారు. ఆయన భారీ పన్నులు విధించినప్పుడు తమలో కొత్త ఉత్సాహాన్ని నింపుకున్నారు. కానీ అదంతా ఏమైంది? ఒక్క ఆశాకిరణం కూడా వారికి కనిపించలేదు.